శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఎన్నిసార్లు చెప్పినా సరే వద్దు అన్న పని చేస్తున్నావు బిడ్డ, ఇదే చివరి అవకాశం, లేదంటే నా యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను ఎన్నిసార్లు చెప్పినా సరే నీ ధోరణి మాత్రం అస్సలు మారడం లేదమ్మా. ఎందుకంటే నీ చెంత ఏమీ లేదని దిగులు పడ్డం కంటే ఏదో ఒకటి చేయాలి కదా, ఒక ప్రయత్నం అనేది కొనసాగించాలి కదా. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితులు చాలా గడ్డు పరిస్థితులమ్మా. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో నువ్వు వెనుకటి ధర్మాన్ని చూపిస్తే ఎలా చెప్పు? నువ్వు నా ముందు ఎంతో దీనంగా ఆర్తితో వేడుకుంటున్నావు. నీకు ఎన్నో అవకాశాలను నీ ముందు ఉంచినా సరే అశ్రద్ధగా ఉండి వాటిని దూరం చేసుకుంటూ ఉంటున్నావు. వాటిని సద్వినియోగం చేసుకోకుండా ఇతరుల నుంచి నీ మాటలతో వారి మనసును గాయపరుస్తూ ఉన్నావు బిడ్డ. దూరం చేస్తున్న దాని గురించి ఆలోచించడం కన్నా మరలా తిరిగి ప్రయత్నం చెయ్యు. అవకాశాలను సద్వినియోగపరుచుకుంటూ కొన్ని కొన్ని వాటిని దూరంగా పెడుతూ నీ కోసం, నీ కుటుంబం యొక్క క్షేమం కోసం అహర్నశలు పాటుపడుతూ బిడ్డ. నువ్వు ఎలా అనవచ్చు, బాబా నేను కష్టాల్లో ఉన్నాను, ఎన్నో బాధల్లో ఉన్నాను అని అంటూ ఉంటే కష్టపడి పని చేసుకుని అంటున్నావు కదా బిడ్డ. ఎప్పుడైనా సరే కష్టపడి శ్రమిస్తే దానికి తగిన ఫలితం అందుతుంది. నీపై నువ్వు పూర్తిగా నమ్మకం ఏర్పడుతుంది. ఇతరులను మోసం చేసి సంపాదించింది ఎన్నటికీ కూడా నిలబడదు. ఒకవేళ చివరి వరకు నీతో ఉండదు కదమ్మా. నమ్మకం, పట్టుదల, ధైర్యం నేను ఎప్పుడు కూడా సొంతంగా సిద్ధంగా ఉంటాను. నువ్వు ప్రయత్నం చేస్తే నీకు మంచి మార్గాలు చూపిస్తాను. నా మీద పూర్తి నమ్మకం ఉంటే చాలు, మంచి మంచి ఆలోచనలు కలిగించేలా చేస్తానమ్మా. నాకు ఒక కోరిక ఉంది, అదేంటంటే దానిని సాధించే మార్గాన్ని నేను చూపిస్తాను. నీకు దానిని సాధించే శక్తి సామర్థ్యాలు అందిస్తాను బిడ్డ. నువ్వు ఎవరినైతే మోసం చేయకుండా నీతి నిజాయితీలతో చేసే ఏ కార్యంలో అయినా సరే నీకు తోడుగా నా యొక్క అండదండలు నీకుంటాయి. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నిన్ను చూపించిన మార్గంలో నడుస్తూ ఉండు. నువ్వు అనుకున్న దానిలో ఖచ్చితంగా విజయం సాధిస్తావమ్మా. నేను నీకు తోడుగా ఉన్నానని నమ్మితే చాలు.
ఉన్నతమైన స్థాయికి చేరుకోగలుగుతావు తల్లి. నీకు ఏదైనా సరే మంచి జరిగితే నాకు నా బాబా తోడు ఉన్నారని, నీకు ఏదైనా సరే కష్టం వస్తే చాలు నాకు నా బాబా తోడుగా లేరు అని అనుకుంటున్నావు. నన్ను కష్టాల్లో పడివేశారని నన్ను సూటిపోటి మాటలతో నిందిస్తూ ఉన్నావు. కష్టాల గురించి, సమస్యల గురించి బాబాకు ఎన్నిసార్లు విన్నవించుకుంటున్నా సరే నా కష్టాలు తీరడం లేదు, నా బాబా నాకు తోడుగా ఉండడం లేదు, నా గురించి పట్టించుకోవడం లేదు, నేను అనాథగా ఉన్నా ఎప్పటికీ కూడా భావించద్దు బిడ్డ. నీ యొక్క సమస్యలు, నీ కష్టాలన్నీ కూడా నాతో చెప్పుకుంటావు కదా, వాటిని ఇక వదిలిపెట్టు, వాటన్నిటిని కూడా నా మీద వదిలేసే. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే లక్ష్యం కోసం పారుతూ అంటే పోరాడుతూ ఉన్నావో ఉన్న దానిలో ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తావమ్మా. ఎప్పుడు కూడా నీకు అన్యాయం చేయను. బాబా నా గురించి పట్టించుకోవడం లేదని అనుకుంటే అది నీ యొక్క మూర్ఖత్వం అవుతుంది. బాబా నా కోరికలు తీర్చడం లేదు, నా యొక్క సమస్యను ఒకదాన్ని కూడా పరిష్కరించడం లేదని ఒకసారి నీ మనసును ప్రశ్నించుకో బిడ్డా. నేను నీ కోసం ఏమేమి చేశానో నీకే అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే నేను చెప్పేది అర్థం చేసుకుని ప్రవర్తించు. నేను నీకు ఒక మాట ఇచ్చానంటే అన్నీ కూడా నెరవేరుస్తాను తల్లి. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను. నీకు కష్టం చేయవద్దు, నీ లక్ష్యం కోసం ఏ ప్రయత్నం చేయవద్దని నీ చెంతకు వస్తాయంటే నేను చెప్పానా? ఒక మాట గుర్తుంచుకోమ్మా, ఏదైనా సాధించాలంటే ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. అలుపెరగ ప్రయత్నం నిన్ను మంచి మార్గంలో నడిపించేది. నువ్వేమి చేసినా చేయకపోయినా సరే నేను మాత్రం ఏమి చేయగలను చెప్పు బిడ్డా. కష్టపడితే మనకి ఏదైనా సరే దక్కుతుందని గుర్తుంచుకో. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, దాని యొక్క ప్రతిఫలం నా మీద వదిలే బిడ్డా. నేనంతా కూడా నేను చూసుకుంటాను. నీకు అవసరమైన దానికోసం నిరంతరం శ్రమ చేయాలి అనుకుంటా గమ్యానికి చేరుతావు. ఆలస్యమైన సరే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తావు. సో అంటే సోమరితనాన్ని నీ అనర్థాలకు మూలం బిడ్డ. నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవు కాబట్టి నా బాబా ఏమీ చేయలేదు, నా బాబా అంటే నాకు ఇష్టం లేదని బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు బిడ్డా. నీ మనసులో ఏదో ఆలోచనతో కృంగిపోవద్దు అంటే కృంగిపోతున్నావు. ఈ విషయం గురించి మర్చిపోమ్మా. ఎన్నిసార్లు నీకు తెలియపరిచినప్పటికీ కూడా దాని గురించి ఆలోచిస్తూ మదనపడుతూ ఉన్నావు. ఈ పరిస్థితుల్లో మనశ్శాంతి అనేది చాలా ముఖ్యం తల్లి. నీ మనసుకు ప్రశాంతత అనేది వస్తే నీ ఆలోచనలు సరైన మార్గంలో ఉంటాయి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ చెంతకు చేరుతుంది. వాటి గురించి ఆలోచిస్తూ అంటే చెడు వ్యసన అంటే చెడు దారుల గురించి ఆలోచిస్తూ చెడు వ్యసనాల చెంతకు చేరవద్దు, చెడు మార్గంలోకి వెళ్ళవద్దు. దానివల్ల ఇంకా దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తావు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో బిడ్డా. నువ్వు అనుకున్నది నాకు తెలియదా చెప్పు. నీ మనసు, నీ ఆలోచనలు చెడువైపు వెళ్తున్నాయి. ఆ మార్గంలో వెళితే అది నీ సొంతం కాదమ్మా. నువ్వు చేసిన దానివల్ల నువ్వే కాకుండా నీ వల్ల నీ కుటుంబం కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. నువ్వు అనుకున్నదే నీ చెంతకు ఖచ్చితంగా వస్తుంది. అది నీ చెంతకు చేర్చే బాధ్యత కూడా నాది బిడ్డ. కాబట్టి తొందరపడి చెడు మార్గంలో వెళ్తే చాలా చాలా నష్టపోతావు. నీకు కావలసిన దానికోసం నిజాయితీగా పోరాడు. అలా కాదు నేను ఆ మార్గంలోనే వెళ్తానంటే అది నీ కర్మ మీద ఆధారపడి ఉంటుంది. నేను కూడా ఆ కర్మకే వదిలేస్తాను బిడ్డ.
ఒకటి గుర్తుంచుకో, దేనికైనా సరే సమయం ఉంటుంది. ఆ సమయం మనకు అనుకూలంగా మారినప్పుడు నువ్వు వద్దు అన్నా సరే అది నీ చెంతకు చేరుతుంది. బిడ్డ, నా మాటను అశ్రద్ధ చేయొద్దు. నీకంతా మంచి జరుగుతుందమ్మా. నా ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. నీతిగా నిజాయితీగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.